హ్యామ్ పద్ధతిలో రోడ్ల నిర్మాణాలతో రోడ్ల అభివృద్ధిలో telangana దేశంలోనే రోల్ మోడల్గా మారుస్తామని మంత్రి Komatireddy Venkat Reddy తెలిపారు.
ఈ వానాకాలం వర్షాలు పడితే గుంత ఉన్నది లేని తెలియదు, ఆ నీళ్ళలో పడతారు వాళ్ళు. మా ఇంజనీర్ చెప్పిన ఎక్కడెక్కడ ఉంటే గుంతలు పూర్తి అయిపోయింది. అక్కడ లోకల్గా అవైలబుల్ ప్లాంట్ కానివ్వండి, అవసరం ఉంటే నాకు చెప్తే నాన్ ప్లాన్ కిందను దేని కిందనో అమౌంట్ మీకు చేస్తాం. ప్యాచ్ వర్క్ చేయమని చెప్పినాం. బ్రిడ్జిలు ఎక్కడ ఉంటే పాత బ్రిడ్జిలు ఉన్న దగ్గర ఒకటి నూతన గల్ దగ్గర బ్రిడ్జ్ కూలిపోయేటట్టు ఉన్నది. ఇప్పుడు కూడా ఒకటే బస్సు పడుతుంది, అది మొత్తం పిల్లర్స్ కూడా క్రాక్ అయినాయి. మన వెంబడి మోహన్ నాయక్ సి గారికి చెప్పి ప్రపోజల్ తయారు చేసి శాంక్షన్ చేసి టెండర్ పెట్టేసాం. అలా చాలా ఉన్నాయి. ప్యాచ్ వర్క్ల కోసం కూడా మూడు వన్ ఫార్టీ క్రోర్స్ దాదాపు ఆల్రెడీ చేసిన చిన్న కాంట్రాక్టర్ పేమెంట్ కూడా ఈ మంత్లో రిలీజ్ చేపిస్తున్నాం.
గురువారం సచివాలయంలో అధికారులతో సమీక్ష నిర్వహించిన మంత్రి మీడియాతో మాట్లాడారు. telangana వ్యాప్తంగా హ్యామ్ పద్ధతిలో రోడ్ల నిర్మాణాలను మూడున్నర ఏళ్లలో పూర్తి చేస్తామన్నారు. ఇక ఈ రోడ్ల నిర్మాణ ప్రక్రియను పదిహేను ప్యాకేజీలుగా విభజించినట్లు మంత్రి తెలిపారు. హ్యామ్ రోడ్ల నిర్మాణంతో రాష్ట్ర రూపురేఖలు మారిపోతాయని మంత్రి చెప్పారు. అదేవిధంగా రోడ్డు ప్రమాదాలలో భారతదేశం ప్రపంచంలో తొలి స్థానంలో ఉందని, అదేవిధంగా ఈ ప్రమాదాలలో దేశంలో తెలుగు రాష్ట్రాలు ముందున్నాయని మంత్రి తెలిపారు.
ట్రాఫిక్ roads, యాక్సిడెంట్స్ అయ్యే roads, పదివేల పర్ డే వెహికల్స్ ఉన్న roads తీసుకున్నాం. ఫార్టీ పర్సెంట్ కాంట్రాక్టర్ కాంట్రిబ్యూషన్ తోటి మేమే ఇస్తాం ఇన్స్టాల్మెంట్లో. First ten percent mobilisation advance ఉంటుంది. సిక్స్టీ పర్సెంట్ బ్యాంకులో మేము షూరిటీ ఉండి గవర్నమెంట్ వారికి లోన్ ఇప్పించడం. సో roads కూడా ఫాస్ట్గా కంప్లీట్ అయ్యేది, ఎక్కడ బిల్స్ పేమెంట్ ఇబ్బంది లేకుండా హ్యామ్ రోడ్డు ఎన్హెచ్ఏ మోడల్లో చేయడం జరిగింది. దాన్ని ఒక మోడల్ roads గా చేయాలనే ప్లాన్. ఎందుకంటే ఒక మనిషి చనిపోతే ఆ మనిషిని మనం బతికేయలేము. మనం యాక్సిడెంట్స్ తక్కువ చేయాలి, రోడ్ సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలి. దాని మీద మా కార్యాచరణ ఈ ప్రమోషన్స్ అన్ని పూర్తయినాయి కాబట్టి హ్యామ్ రోడ్లు కూడా ముఖ్యమంత్రి గారితో మూడు నాలుగు రోజుల్లోనే ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని మేము పిలువే ప్యాకేజ్ వివరాలు కూడా వారికి కూడా ఏమైనా ఉంటే వారి సలహాలు తీసుకొని వారి అనుమతితోని టెండర్ ప్రక్రియ చేయడం జరుగుతుంది.
ఇక రోడ్డు భద్రతలపై దృష్టి సారించాలని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి కూడా చెప్పారని మంత్రి Komatireddy తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చివరి ఐదేళ్లలో రోడ్ల గురించి ఏమాత్రం పట్టించుకోలేదని, దాని కారణంగానే ప్రస్తుతం రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి అధ్వానంగా మారిందని, అధ్వానంగా తయారైందని మంత్రి ఆరోపించారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో రోడ్డు ప్రమాదాల నివారణకు బ్లాక్ స్పాట్ గుర్తించి మరమ్మతులు చేపడుతున్నామని మంత్రి పేర్కొన్నారు. ఇక ముందు నాలుగు లైన్లు అనుకున్న rrr రోడ్ను ఆరు లైన్లుగా నిర్మించనున్నట్లు, డిపిఆర్ను ఆరు లైన్లుగా మార్చడం వల్లే కొత్త రోడ్ల నిర్మాణం టెండర్ ప్రక్రియలో ఆలస్యమైందని మంత్రి తెలిపారు.
అదేవిధంగా రీజనల్ రింగ్ రోడ్ విషయంలో త్వరలో ప్రధాని మోదీ, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీలను కలవాలనుకుంటున్నానని Komatireddy తెలిపారు.
రీజనల్ రింగ్ రోడ్ సంబంధించిన ప్రాజెక్ట్ అంత రెడీగా ఉంది రిపోర్ట్. దాన్ని ఓన్లీ క్యాబినెట్లో పెట్టి క్యాబినెట్ ఆమోదం తీసుకుంటే టెండర్ ప్రాసెస్ అది డిలే ఎందుకు ఏంటంటే టూ లేన్కి వెళ్ళి త్రీ లేన్ సిక్స్ లేన్ చేసినాం, ఫోర్ లేన్కి వెళ్ళి ట్రాఫిక్ సెన్సెస్ చూసినాం. ఇంకా పదిహేను ఏళ్లలో అది చాలా పెరిగిపోతుంది ట్రాఫిక్ కాబట్టి సిక్స్ లేన్గా చేయాలని గడ్కరీ గారు పోయినసారి నేను కలిసినప్పుడు దానికి మళ్ళా రివైజ్ ఎస్టిమేట్ వేసుకుంటూ మళ్ళీ కొత్త టెండర్లు పిలవబోతున్నాం. ఈ నెలలోనే గడ్కరీ గారితో పాటు ప్రైమ్ మినిస్టర్ గారిని కూడా కలిసి క్యాబినెట్ ఆమోదం వచ్చే విధంగా నా వంతు ప్రయత్నం చేస్తాం. ముఖ్యమంత్రి గారు గతంలోనే ప్రైమ్ మినిస్టర్ గారికి ఇచ్చిండ్రు, ప్రధానమంత్రి గారి మీద. ఎందుకంటే ఇప్పటికే land acquisition ninety six percent చేసినాం. మా గవర్నమెంట్ వచ్చేసరికి త్రిబుల్ ఆర్ రెండు వేల పదిహేడు అనౌన్స్ చేస్తే ఎయిట్ పర్సెంట్ ల్యాండ్ ఎక్విజిషన్ కూడా చేయలేరు. ఇలా నైంటీ సిక్స్ పర్సెంట్ రీచ్ అయినాం. ఆల్మోస్ట్ ఆల్ ఒకటి రెండు చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి. దాన్ని కూడా క్యాబినెట్లో పెట్టి ఆమోదించి త్రిబుల్ ఆర్ రోడ్డుని టెండర్ ప్రక్రియ కోసం వేగవంతం చేయడానికి ఈ రెండు జూలై రెండవ పార్లమెంట్ సెషన్ అప్పుడు ఢిల్లీలో ఉండి స్వయంగా నేను కూడా గడ్కరీ గారితో పాటు ప్రధానమంత్రిని కూడా కలిసి దాన్ని ఆమోదింపజేసి దాన్ని చేస్తాం. సదరన్ పార్ట్ కూడా అలైన్మెంట్ మొన్ననే క్యాబినెట్లో క్లియర్ చేసి కేంద్రాన్ని పంపడం జరిగింది. దాన్ని కూడా ఇది ఒకసారి టెండర్ ప్రక్రియ స్టార్ట్ కాగానే దాన్ని కూడా ల్యాండ్ ఎక్విజిషన్ స్టార్ట్ చేస్తాము. ఓఆర్ఆర్ కట్టి ఆ రోజు హైదరాబాద్ ఈ షేప్లో ఉండడానికి కారణం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం.
తమ ప్రభుత్వం రాష్ట్రంలో రోడ్లకు మొదటి ప్రాధాన్యం ఇస్తుందని, అందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు చెప్తున్నట్లు మంత్రి Komatireddy చెప్పారు.